హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఒక న్యూస్ ఏంటంటే అది సీరియల్ నటి షాపింగ్కు ఓపెనింగ్ పిలిచి వ్యభిచారం చేయమని ఒత్తిడి చేసినటువంటి కేసు ఒకటి హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో కేసు నమోదైంది. వివరాలకు వెళ్తే బొంబాయిలో సీరియల్లో నటిస్తున్నటువంటి ఒక నటి, పేరైతే ప్రస్తావించలేదు వార్తల్లో. అయితే లోకల్లో ఒక గాయత్రి అనేటువంటి ఆవిడ తనకు బొంబాయిలో ఉన్నటువంటి సన్నిహితంతో వాళ్ళని షాప్ ఓపెనింగ్ ఒక ఆర్టిస్ట్ కావాలంటే వాళ్ళు బొంబాయి నుంచి పంపించడం జరిగింది. అయితే మసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి ఒక హోటల్లో ఆమెకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. అయితే తెల్లారితో ఓపెనింగ్ అంటే మొదటి ముందు రోజునే ఆ రాత్రి చేరుకోవడంతో ఆమె ఆ రోజు ఆ హోటల్లో బస చేసింది. ఆ బస చేసిన రోజు ఈ గాయత్రి అండ్ తమతో కలిసి ఇంకా ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఆ సినీ నటిని, ఆ సీరియల్ నటిని, బొంబాయి నటిని తమతో ఎంజాయ్ చేయాలని, వ్యభిచారం చేయాల్సింది ఉంటుందని ఒత్తిడి చేయడంతో షాక్ గురైనటువంటి ఆ సీరియల్ నటి వెంటనే వాళ్ళ ఆ ఉచ్చు నుంచి బయటపడేసి బయటపడి గట్టిగా అరిచి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసిందంటే వాళ్ళు భయపడ్డారు ఏమో చేసిన అరుపులకు. వెంటనే వాళ్ళు పారిపోయారు. ఆమె ఏది ఆమె ఆ నటి చాలా తెలివిగా ఒక మంచి పని చేసింది. అదేంటి హండ్రెడ్కి ఫోన్ చేసింది. హండ్రెడ్ ఫోన్ చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఈ తోపు ఆ గాయత్రి అనేటువంటి ఆ బ్రోకర్ అనేటువంటి ఆ గాయత్రి పారిపోయింది. వాళ్ళ టీం అంతా కూడా పారిపోయారు. కేసు నమోదు చేసుకొని పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు.